ఈ రోజు మనం వచ్చేసాం Nirmal silks కండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఈ రోజు అయితే ఆఫర్ల వర్షం అనే చెప్పాలి. అంత మంచి ఆఫర్స్ అయితే ఈ రోజు శారీస్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ శారీ అండి. కాంట్రాస్ట్ బోర్డర్ తో అయితే వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా పళ్ళు ఏదైతే కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా లైట్ వెయిట్, ఈ మ్యారేజ్ సీజన్ లో మనకి చాలా యూజ్ అవుతుంది, గ్రాండ్ గా ఉంటుంది. వీటితో పాటుగా మనం ఈ రోజు వన్ నైన్టీ నైన్ రూపీస్ లో ఉన్న శారీస్, సూక్ష్మ లోపాలు గల డోలా శారీస్ అయితే చూడబోతున్నాం. వాటితో పాటుగా లెహంగావణి సెట్స్ అండి, లెహంగా సెట్స్, ఇవి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. రేటు కూడా చాలా రీజనబుల్, స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ అండి. మీరు ఒకరు రాగంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
ఈ రోజు వీడియోలో మనం ఇంకో నెంబర్ కూడా యాడ్ చేస్తామండి. ఎందుకంటే చాలా మందికి మనం రెస్పాన్స్ అందరికీ ఇవ్వాలి కొద్ది కష్టంగా ఉందని ఇంకా స్టాఫ్ పెంచి ఇంకో నెంబర్ని కూడా యాడ్ చేస్తాం. సో ఫస్ట్ మొదటి నెంబర్ని డయల్ చేయండి. ఒకవేళ అది కలవకపోతే మీకు ఇబ్బందిగా ఉంటే సెకండ్ నెంబర్ని ట్రై చేయండి. కొన్నిసార్లు సిగ్నల్స్ ఉండి ఒక నెంబర్ అని ఇంకో నెంబర్ కూడా యాడ్ చేస్తామండి. So WhatsApp call try చేస్తే త్వరగా అవుతుంది పని.
Okay okay shop timing sir morning?
Shop timings వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఎనిమిది లాస్ట్ ఎయిట్ ఓ క్లాక్ అండి. సండే మాత్రం లెవెన్ టు రెండింటి వరకు అండి, లాస్ట్ లాస్ట్ రెండింటి వరకు.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో రంజాన్ లో ఈ ఆఫర్స్ మీద ఆఫర్స్ వర్షాలండి.
అవునా? ఓకే,
అసలు ఎంత వర్షాలంటే మీకు గెస్ట్ చేయరండి.
ఆఫర్ల వర్షం మన Nirmal silks లో.
ఇది చూడండి, ఇది ప్యూర్ జార్జెట్ సిల్క్ అండి, ప్యూర్ ఒరిజినల్ నేత అండి. ఇది ఇది ప్రింట్ కాదండి.
ఓకే, వీవింగ్ వస్తుంది.
వీటిలో రక వీవింగ్స్ వస్తాయి నేత. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు అండి. లక్ష బుట్ట వచ్చి కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు మేడం.
ఓకే.
ఈ డిజైన్ అనేది సింగిల్ రావు, ఒక డిజైన్ మారుతూ ఉంటాయి, బార్డర్ మారుతుంటాయి, డిజైన్స్ మారుతాయి, అన్ని డిజైన్స్ మారుతుంటాయి. చీర మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. బ్లౌజ్ మాత్రం ప్యూర్ జార్జెట్ బుటీస్ వస్తాయి.
ఓకే, మన బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
ఎస్ మేడం, ఇవన్నీ మనం ప్రీవియస్ ఒక two months back twelve ninety nine ఆ రేంజ్ లో పెట్టామండి. బట్ ఇప్పుడు మనం సర్ప్రైజింగ్ రేట్స్ లో ఇస్తున్నాం మేడం.
ఓకే, ఎంత సార్?
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Seven ninety nine rupees only.
Direct గా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తేడా ఇస్తున్నామండి.
Okay
వీటిలో కలర్స్ అంటే ప్యూర్ జార్జెట్ నేత అనేది వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. మనకి ఇంత తక్కువలో ఈ రంజాన్ స్పెషల్ కి ఇవ్వాలని కోరికతో డిజైన్ చూడండి, చాలా బాగుంటాయండి.
okay
ఇటువంటి డిజైన్స్ కూడా చాలా హైలైట్స్ అండి. అన్నిటికీ డిజైనర్ బ్లౌజ్. కలర్ చూడండి, ఇది అసలు లక్ష బుట్టి అండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే
సార్ కలర్ కూడా ఇలా ఓపెన్ చేస్తే ఇంకా మీకు ఇంకా అద్భుతాలు కనిపిస్తాయండి. రాణి కలర్ అసలు చాలా ఎక్సలెంట్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే
జాలండి.
ఉమ్. ఇలా వస్తుంది.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ అండి, ఎందుకంటే మనకి ఓన్లీ ఆఫర్స్లో వచ్చినాయి. ఈ ఆఫర్స్ అన్ని సంవత్సరంలో ఒక్కసారి వస్తాయి మేడం, రోజు రావు.
ఉమ్.
ఇలాంటి గ్రాప్ చేసుకోవాలంటే ఈ నిర్మలా సిల్క్ మీరు విజిట్ చేయండి.
ఉమ్.
ఈ ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఐటమ్స్ అన్ని కొత్తగా వస్తాయి. ఇవన్నీ బ్లౌజ్ అండి ఇవి.
ఉమ్. ఓకే.
సో అట్లా డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ శారీస్ మంచి మంచి పన్నెండు వందలు పదమూడు వందలు సెవెన్ నైన్టీ అనేది చాలా అనుకూలమైంది.
ఉమ్. అవును.
ఒకవేళ కొద్దిగా టెన్ శారీస్ తీసుకుంటే ఏడు వందల యాభైకి ఇస్తామండి మనం.
ఓకే.
క్వాంటిటీగా తీసుకున్నాం, కొద్దిగా రేట్ ఇంకా స్పెషల్ రేట్ ఇస్తున్నాం.
ఉమ్.
ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి, చూడండి అన్ని రకరకాలు ఉన్నాయి.
అవును.
ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదండి.
ఓకే. ఏదైనా కాస్ట్ ఎంత sir? Seven ninety nine.
Seven ninety nine madam. ఇట్లా బండల్ వైజ్గా వస్తాయి ఇవన్నీ. ఇది
అవునా?
ఇదిగోండి ఇలా
ఉమ్. ఓకే.
అన్ని కాంట్రాస్ట్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మేడం. ఒక్క రకం అనేది ఉంది మేడం.
ఉమ్. ఉమ్. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి మనకి. ఇలా చూడడానికి అన్ని కలర్స్ అలా అనిపిస్తున్నాయి కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి డిజైనర్స్.
ఒక్కొక్క డిజైన్స్ ఉన్నాయి మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం seven ninety nine madam.
Next collection ఏంటి sir?
Next collection madam, last వీడియోలో మాకు లంగావని సెట్స్ అనేది మంచి ఆఫర్స్లో ఇచ్చే చాలా రెస్పాన్స్ ఇచ్చారు. కస్టమర్ కూడా క్వాలిటీని అర్థం చేసుకుని మా దగ్గర బాగా హ్యాపీగా రెస్పాన్స్ ఇచ్చారు అనమాట.
ఉమ్.
So మనం ఈసారి కూడా వాళ్ళ కోసం మంచి మంచి ఆఫర్లు లంగావని సెట్ మళ్ళీ తెప్పించాం మేడం.
okay. బాగుంది సార్. ఇక్కత్ డిజైన్ వచ్చింది.
ఇక్కడ డిజైన్ వచ్చి ఇది actually branded item madam. Actually అంటే క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ, Super quality.
ఉమ్. క్వాలిటీ తెలుస్తుంది.
ఇదేమో Blouse madam.
ఉమ్. ఉమ్.
ఈ ఓడ్ని కూడా చూపిస్తాను మేడం, చాలా బాగుంది. ఇక్కడ ఓడ్ని వస్తుంది.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ ఆర్ అండి.
ఉమ్.
ఇదిగోండి ఓడ్ని ఎంత క్లాస్ ఉంది.
ఉమ్. ఉమ్. బాగుంది.
అట్లాంటిది మనం చాలా హైలైట్ ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం.
ఉమ్.
ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు madam, only six fifty.
ఉమ్. Six fifty only. Okay.
వీటిలో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఈ డిజైన్ లాగా మీకు డిజైనర్ డిజిటల్ లంగాలు ప్లస్ కంచి బార్డర్లు కూడా వస్తాయి.
ఉమ్. ఉమ్.
సో ఇవి కూడా మీకు ఆ రేట్కి ఇస్తున్నాం మేడం, ఆ సేమ్ రేట్కే.
ఉహు. Same rate. ఓకే.
ఒకటి ఇది వచ్చి అలా ఇవ్వడం కాదు, అన్ని మంచి మంచి గ్రాప్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఫస్ట్ వీటిలో కలర్ చూద్దాం.
Okay.
ఇప్పుడు నేను చూపిన డిజైన్ కలర్స్ అండి.
ఉమ్. ఉహు.
ఏ శారీ ఉందో అదే ఫోటో ఉందో అదే కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది కొద్దిగా గ్రీనిష్ అండి, ఇట్లా పెట్టేస్తే ఇంకా క్లియర్ వ్యూ రావాలని
ఉమ్. ఉమ్. ఇది తెలుస్తుంది ఇంకా బాగా.
వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకో డిజైన్ చూపిస్తాను మేడం.
ఓకే. ఉమ్.
ఇవి మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, ఎందుకంటే ఆఫర్లో రోజు ఈ ఐటమ్ అనేది రాదు.
ఉమ్.
ఇప్పుడు సెకండ్ ఐటమ్ అండి,
ఉమ్.
డిజైనర్ డిజిటల్
ఉమ్. ఫ్లోరల్ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ గా ఉందండి.
షోరూమ్ ఐటమ్ అండి. అంతా
బాగుంది. ఉమ్. ఓకే.
బ్లౌజ్ ఇది ఓడి చూడండి ఎంత క్లాస్. ఇది బ్లౌజ్ అండి,
ఉమ్. ఉమ్.
షోరూమ్ డిజైన్ అంతా
ఓకే. టాజిల్స్ కూడా వచ్చాయి. ఇలా వస్తుంది.
ఇంత హైలైట్ అండి.
బాగుంది.
నమ్మండి, మీకు రోజు వచ్చే ఐటమ్ కాదండి.
అవును.
మీకు సిక్స్ ఫిఫ్టీ అంటే ఓపెన్ ఛాలెంజింగ్ రేట్ అండి, ఎక్కడ దొరకవండి ఇలాంటి ఐటమ్స్ ఇస్తామండి.
హ్మ్.
వీటిలో ఇంకా డిజైన్స్ ఇస్తాను మీకు, అవే కాదు.
ఓకే.
నెక్స్ట్ ఈ కూడా ఏంటంటే ఇవన్నీ ఆఫర్లు సింగిల్ సింగిల్స్ ఇస్తారు ఎక్కువ.
హ్మ్. హుహు.
ఇది వచ్చి క్రష్ డిజైన్ వచ్చాడు.
క్రష్ వచ్చింది. ఓకే. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఎస్ మేడం.
బాగుంది సార్ అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు ఇది వచ్చి డిజిటల్ మేడం.
హ్మ్.
డిజిటల్ అందరికి తెలిసే ఉంది, మనకి పదిహేను వందలు తక్కువ ఎక్కడ రావు,
క్రష్ లో మనకి డిజైన్ కలర్స్ ఏం లేవా సార్?
రాలేదు మేడం. ఎందుకంటే ఆఫర్స్ ఇచ్చాడు కదా మేడం, అన్ని single single offers madam.
సింగిల్ కలరా? Okay. Okay.
ఏ డిజైన్ ఎప్పుడు ఇస్తాడో మనకి. ఇది డిజిటల్, ఇదిగోండి.
హ్మ్. బాగుంది ఇది కూడా.
ఇది యాక్చువల్ రేట్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి.
అవును.
డిజిటల్ మీకు అందరు తెలిసింది, ఇంత తక్కువలో ఎక్కడ రాదండి.
హ్మ్. ఇది కూడా six fifty.
Six fifty madam.
చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. మంచి క్వాలిటీతో వస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఇది ఓడ్ని వస్తుందండి, డిజిటల్ ఓడ్ని ఇస్తాడు.
హ్మ్. ఓకే.
వీటిలో కూడా డిజైన్స్ అన్ని మార్చుంటాయి మేడం, ఒక్క డిజైన్ రాదు.
హుహు.
ఒక్కసారి చూడు, ఎందుకంటే ఇవన్నీ కొన్ని ఓపెన్ చేస్తేనే మనకి అర్థం అవుతున్నాయి కొత్త స్టాక్గా అంతా.
అవును.
ఇదిగోండి, ఇది కూడా డిజిటల్
హ్మ్.
Designer piece,
okay.
ఇది కూడా డిజిటల్. ఈ ఇంకా ఈ స్పెషాలిటీ ఏంటంటే
హ్మ్.
నారాయణపేట ఓడిని ఇస్తాడు, ఆ ఓడిని ఇచ్చాడు మేడం.
హుహుహు. హ్మ్.
ఇది చూడండి,
ఓకే. నారాయణపేట వస్తుంది.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి, అసలు రోజు వచ్చే ఐటమ్స్ కాదండి.
హ్మ్.
వీటిలో ఇంకా డిజైన్స్, ఇదిగో ఇప్పుడు ఈ చూపించిన డిజైన్ సెకండ్ కలర్ అండి.
హ్మ్.
ఇదిగో నా నారాయణపేట ఓడిని అన్నాగా Second colour, Third colour.
హుహు. హ్మ్. okay. హుహు. హ్మ్.
ఇప్పుడు ఈ దీనిలో కూడా ఇంకో కలర్ వచ్చింది, ఒకసారి చూద్దాం. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయని ఓపెన్ చేయాలి మనసు ఉంది.
ఓకే.
ఇది చూడండి, High light.
హ్మ్.
But ఏంటంటే సేమ్ పీస్ కావాలంటే దొరకరండి, ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళదే ఈ ఐటమ్స్ అన్ని.
హ్మ్. ఓకే. ఓణి.
చూడండి ఓడిని
హ్మ్.
కొన్ని ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది, ఇవి చూపిస్తాను. ఇది చూడండి బటర్ఫ్లై,
హ్మ్. అది చాలా డిఫరెంట్‌గా ఉంది అసలు.
చాలా చాలా డిఫరెంట్.
బటర్‌ఫ్లై డిజైన్ అండి. చాలా యూనిక్‌గా ఉంది డిజైన్ అయితే.
కింద లైట్ గా వర్క్ కూడా లాగా ఉందండి, బట్ వర్క్ కాదండి.
హ్మ్. ఆ! వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి వీవింగ్ అండి. ఇది డిజిటల్ డిజిటల్ ఓడిని
హ్మ్. ఓకే. ఇది కూడా బటర్‌ఫ్లై డిజైన్ వచ్చింది.
బటర్ఫ్లై డిజైన్స్ వచ్చి.
ఓకే. హ్మ్.
సో అట్లా మనకి ఒక్క డిజైన్ ఒక సేమ్ రావడం కాకుండా డిజైన్స్ అన్ని మార్చి మార్చి ఇస్తారనమాట.
హుహు.
ఇది ఓపెన్ చేసింది అది ఓడ్ని
ఇదొక డిజైన్.
డిజిటల్.
హ్మ్.
ఇది చూడండి ఓన్లీ ఎంత క్లాస్గా ఇచ్చాడండి.
ఓకే. హ్మ్.
వీటిలో కలర్స్ కూడా ఇచ్చాడు మేడం.
హుహు.
కలర్స్ కూడా ఇది కలర్ కాదండి, సేమ్ పీసే.
సేమా?
బట్ అయినా మనం ఇంకో డిజైన్ కూడా చూపిద్దాం.
కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది. హ్మ్.
ఇంకోటి మీకు కలెక్షన్ అనేది చాలా ఇదిగా తీసే కలెక్షన్స్ ఇస్తాను ఈసారి.
ఓకే.
ఈ బటర్ఫ్లైలో కూడా ఇంకో కలర్ వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చూడండి, ఇది కూడా బాగుంది. ఓపెన్ చేస్తే మాత్రం అసలు అన్ని కలకలాడతాయండి.
హ్మ్.
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి, ఊరు వచ్చే ఆఫర్స్ కావాలి.
ఓకే. బావుందండి ఇది కూడా.
ఇది కూడా ఓడ్ని బ్లౌజ్ చాలా స్పెషల్గా ఇచ్చాడు.
హ్మ్. హుహు.
ఇది ఓడ్ని చుక్కల Design
ఓణి. Okay. Only six fifty.
Six fifty అండి. ఇలా ఇది కూడా డిజిటల్ డిజైన్ ఇచ్చారు.
హ్మ్.
ఇది ఓపెన్ చేసింది ఇంకో డిజైన్ ఇచ్చాడు.
హ్మ్.
డిజైన్స్ అనేది చాలా ఇచ్చాడు. ఒక ఇక్కడ డిజైన్ కూడా చూద్దాం మేడం. ఒక్కటి
ఓకే.
ఇంకొకటి ఒక్కటి ఆగాలంటే మనసు పోట్ల
హ్మ్. హ్మ్. ఓహ్! బావుందండి. బోర్డర్ హైలైట్ దీనికి.
బార్డర్ హైలైట్ వచ్చి ఓడ్ని కూడా హైలైట్గా ఇచ్చాడు.
హ్మ్. అవును. సేమ్ బార్డర్‌లోనే మనకి ఓణీలో కూడా బార్డర్ ఇచ్చారు. బావుంది.
ఇది ఒకటి క్రీమ్ కలర్ కూడా వచ్చండి, డిజైనర్ పీస్.
హుహు. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ అన్ని ఆఫర్ మీద ఆఫర్ వర్షాలు.
ఓకే. హ్మ్. ఓకే. లైట్ కలర్ బావుంది ఇది కూడా.
సో ఇవన్నీ డిజైన్స్ వస్తాయి మేడం. ఏదైనా తీసుకోండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ డోలా సిల్క్ అనేది చాలా ఓవర్గా క్రేజ్ అయింది మేడం. అందరు మార్కెట్లో డోలా సిల్క్ డోలా సిల్క్ అని బాగా డిమాండ్గా అడుగుతున్నారు మేడం.
హ్మ్.
సో ఈ ఐటమ్ అనేది కొద్దిగా సూక్ష్మ రూపాల్లో ఐటమ్ ఆఫర్లో తెప్పించాం మేడం.
హ్మ్. హుహు.
సేమ్ ఐటమ్ మనం నాలుగు వందల యాభై రూపాయలు ప్రీవియస్ వీడియోలో షేర్ చేసాం, ఫ్రెష్ ఐటమ్స్ అన్ని.
ఓకే.
బట్ ఇప్పుడు ఎన్ని చిన్న చిన్న సూక్ష్మ రూపాలు వస్తాయి మేడం.
హ్మ్.
ఏమైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే చిన్న మామూలు అయినా రావచ్చు అనమాట.
ఇలా.
చూడండి, ఇది అట్లా బార్డర్లో కొద్దిగా తేడా రావచ్చు.
హ్మ్. అదే అదే. వీవింగ్ డిఫెక్ట్ వచ్చేసి.
అట్లాంటిది మనం ఓన్లీ ఆఫర్స్లో పెట్టినాం మేడం.
ఓకే.
ఏ డోలా సిల్క్ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం వన్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
One ninety nine Okay.
Only one ninety nine madam. ఒకవేళ క్వాంటిటీగా తీసుకునే వాళ్ళకి పదకొండు వందలకి ఆరు ఇస్తాం మేడం.
హ్మ్. పదకొండు వందలకి ఆరు చీరలు.
ఆరు చీరలు డోలా సిల్క్.
ఓకే.
ఇదిగో చూడండి, ఇది సెకండ్ డిజైన్ మేడం.
హుహు. ఇది కూడా same cost one ninety nine.
same ఇది Rich zari అండి.
హ్మ్.
అన్ని ఆఫర్లు మేడం. వాళ్ళు చెప్తున్నాం అంతా టోటల్ ఆఫర్ వర్షాలన్నీ.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి సెకండ్ డిజైన్ చూడండి ఒకసారి క్లియర్ కట్గా.
బావుందండి కలర్ కూడా.
నాకంటే ఇక్కడ ఏం డ్యామేజ్ అనేది ఏం కనపడట్లా.
అవును. దీనికేం కనిపించట్లేదు.
అయినా మనం డ్యామేజ్ రావచ్చు అని క్లియర్ కట్గా చెప్తున్నాం. మళ్ళీ మనకి ఆర్గ్యుమెంట్స్ ఎవరితో వద్దని మనం క్లియర్గా చెప్తున్నామండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి, one ninety.
హ్మ్. Only one ninety nine rupees.
ఇంకో రెండు మూడు డిజైన్ కూడా చూద్దాం అసలు, ఎందుకంటే బేల్ ఇప్పుడే వేడి వేడిగా వచ్చిందని చూపిస్తాను అనమాట ఈ ఐటమ్స్ అనేది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏమైనా పెద్ద హోల్ కానీ ఇట్లా బాగా ఓవర్గా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాను, నో డౌట్ అండి.
హ్మ్. ఓకే.
ఇది థర్డ్ డిజైన్
హ్మ్.
చూడండి, కంచి బార్డర్, అన్నిటికీ కంచి బార్డర్ ఇచ్చాడు,
అవును. అసలు వన్ నైన్టీ నైన్ అంటే రావు సార్. అంత బాగున్నాయి శారీస్. ఎక్కడైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలైతే ఉంటాయి.
సూక్ష్మ రూపాయలు వచ్చింది.
ఆ!
బట్ ఏమైనా రావచ్చు. ఇప్పుడు దాంట్లో మాత్రం నాకు ఏం కనపడలా.
వీటికైతే ఏం లేవు.
ఇది బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇంకో శారీ కూడా ఒకసారి చూద్దాం మేడం.
ఓకే.
ఒక ఐదారు చీరలు ఓపెన్ చేస్తేనే మనకి స్టోరీ అర్థం అవుతుందని చూస్తాను అనమాట.
అవును. తెలుస్తుంది. హ్మ్. అది పళ్ళు అటువైపు. హ్మ్. ఓకే. ఇది పళ్ళు వస్తుంది. అండ్ టోటల్ శారీ ఇది.
అన్నిటికీ కంచి బార్డర్ చూడండి, ఒక్కటి కూడా తక్కువ బార్డర్స్ అన్నీ ఏమీ లేదు.
అవును. హ్మ్. ఓకే. బ్లౌజ్ కూడా వస్తుంది.
అయితే నాకు ఈ శారీ కొద్దిగా డ్యామేజ్ అనేది ఎక్కడో చూస్తానండి ఇప్పుడే.
ఇదిగోండి.
ఇది లైట్గా డ్యామేజ్ వచ్చిందండి చూడండి, అది లోపల కచ్చింగ్లో వెళ్ళిపోయిందండి, కుర్చీలకి వెళ్ళిపోయిందండి.
హ్మ్. కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుంది.
మీరు ఫాలో చేస్తే అసలు అది కూడా కనపడదండి.
అవును.
సో అట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అనేది మీరు యాక్సెప్ట్ చేస్తే ఈ ఐటమ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి.
అవును.
మీరు అసలు లంగాలు కూడా కుట్టించుకోవచ్చు ఈ ఐటమ్ ఎంత క్వాలిటీ ఐటమ్.
పిల్లలకి అవును. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించొచ్చు.
ఇది ఫోర్త్ డిజైన్ అండి
హ్మ్.
చూడండి, ఎంత సూపర్గా ఉన్నాయి అసలు.
హ్మ్. బాగుంది.
మొత్తం బార్డర్ చూడండి,
హ్మ్.
బ్లౌజ్ ఇలా డిజైన్స్ చాలా ఇచ్చాడండి.
బ్లౌజ్ ఇది. హుహు.
ఒకసారి మీకు డిజైన్స్ కూడా చూపిస్తాను. బండిల్ బండిల్గా తీసుకునే వాళ్ళకి సింగిల్ మాత్రం రెండు వందలు అండి,
హ్మ్. హ్మ్. సింగిల్ అయితే రెండు వందలు, పదకొండు వందలకి ఆరు.
ఆరు.
Okay. హ్మ్.
Second design, third design, Warli design,
హ్మ్.
అన్ని కంచి బార్డర్స్ అండి చూడండి. అసలు డోలా సిల్క్లో అన్ని టోటల్గా కంచి బార్డర్స్.
అవును. హ్మ్.
సూక్ష్మ రూపాలని మనకి లక్కీగా వచ్చిందనమాట.
ఓకే. ఇది కూడా బాగుంది కలర్.
ఇలా కట్టలు కట్టలుగా వస్తాయండి. ఒకసారి ఇంకో కట్ట కూడా చూపిస్తాను మీకు.
హుహు. హ్మ్.
ఇంత క్లాస్ క్వాలిటీస్ అసలు అన్ని five hundred six hundred rupees క్వాలిటీలు అండి.
హ్మ్. అవును. క్వాలిటీలు బాగున్నాయి. కాకపోతే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తుంది.
Marshmallow quality with zari border.
అవును, ఇవన్నీ డిజైన్స్.
ఇలా బండల్స్గా వస్తాయండి. హోల్సేల్గా అలా బండల్ బండల్గా వేసేస్తాను అనమాట.
ఓకే, ఇవన్నీ బండిల్స్.
దీనిలో అన్ని రికో జెరీస్ అన్నీ వచ్చినాయి మేడం. అన్ని హై హై క్వాలిటీస్ వచ్చినాయి అనమాట.
ఓకే,
బ్లాక్ శారీ చాలా స్పెషల్గా ఉందండి అసలు ఇది కూడా.
బాగుంది. బాగున్నాయి సార్ కలర్స్ కూడా.
ఒక్కటి మించిన ఒక్క డిజైన్స్ అండి.
అవును.
సో ఇట్లా డిజైన్స్లో ఏమైనా చిన్న మిస్టేక్ మాత్రం యాక్సెప్ట్ చేస్తే మీకు మాత్రం ఈ ఐటమ్ అనేది చాలా అద్భుతంగా ఉంటాయి.
ఓకే,
శారీ మాత్రం ఓపెన్ చేయడానికి కుదరదండి, ఎందుకంటే ప్రతి చిన్న చిన్న ఐటమ్ ఓపెన్ చేయాలంటే షాప్లో టైం అనేది వేస్ట్ అయిపోద్ది.
అవును.
ఓపెన్ మాత్రం మేము చేయమండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next designer beautiful collection Ramzan special అండి ఇది. ప్లెయిన్ శారీ మంచి క్వాలిటీ, ప్లెయిన్ శారీ మంచి క్వాలిటీ, డిజైనర్ బ్లౌజ్ అండి.
కలర్స్ బాగున్నాయండి, డార్క్ కలర్.
మొత్తం మగ్గం బ్లౌజ్ అండి. ఒక్క శారీ చూపిస్తాను మీకు. హై క్వాలిటీ, మంచి హై క్వాలిటీ వచ్చి డిజైనర్ బ్లౌజ్.
సీక్వెన్స్ లైన్స్ వస్తున్నాయి. బాగుందండి, చాలా బాగుంది.
ఇవన్నీ ఇప్పటి వరకు మీరు మజ బజార్లో నైన్ హండ్రెడ్ టెన్ థౌసండ్ తక్కువ మార్కెట్లో ఎక్కడ కనపడదండి ఇలాంటి ఐటమ్ అండి. అట్లాంటి ఐటమ్ అనేది మనం చాలా మంచి తక్కువ రేట్లో వస్తామండి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి.
Five ninety nine rupees. Okay
లూజ్గా సింగిల్ మాత్రం ఆరు వందల యాభై రూపాయలు అవుతుందండి.
ఓకే, సింగిల్ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ.
క్వాలిటీ చూస్తే అసలు రూపాయి క్వాలిటీ ఉంది అసలు, చాలా క్లాస్.
వర్క్ బాగుంది.
ఫినిషింగ్ కానీ ఏదైనా అసలు మీరు వదులుబుద్ధి కాదండి, అంత గ్యారంటీడ్ అండి. టోటల్ సిక్స్ కలర్స్ వస్తాయండి, six beautiful colours,
okay, colour కూడా బాగుంది. సింగిల్ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ, బల్క్లో తీసుకుంటే five ninety nine.
five ninety nine.
Sari look అయితే ఇలా ఉంటుందండి.
Total six colours అండి.
ఓకే, ఇది ఒక కలర్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
వారణాసి పట్టు మేడం, సూపర్ ఐటమ్ అండి. క్లాస్ ఐటమ్ పట్టు చీరలో చాలా లైట్ వెయిట్.
ఓకే,
ఇప్పుడు లైట్ వెయిట్ అనేది బాగా తెగ అడుగుతున్నారు మేడం మాకు.
వారణాసి పట్టు.
అట్లాంటిది మీకు ఇవన్నీ బ్లౌజ్ వర్క్ అండి చూడండి.
ఓకే,
ప్రీవియస్గా మనం ఇవన్నీ వెయ్యి రూపాయలు పైన షేర్ చేస్తామండి. ఇది కూడా మనకి ఇవాళ ఆఫర్స్లో ఇస్తున్నామండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం six ninety nine madam,
six ninety nine rupees only.
only six ninety nine. Super colour chart అండి అసలు.
అవును, కలర్స్ అయితే బాగున్నాయి.
బ్లౌజ్ కి కూడా థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ కి ఫుల్ వస్తుంది. ఇవి శారీ కలర్స్.
చూడండి ఎంత బాగున్నాయి బ్యూటిఫుల్గా. ఏ పీస్ అయినా తీసుకోండి, only six ninety nine. Set సెట్గా తీసుకుంటే ఆరు వందల యాభైకి ఇస్తానండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే.
ప్యూర్ మలై కాటన్. ఇది పళ్ళు వస్తుంది, photo as it is catalogue అండి. దీనికి గంజితో మనకు అసలు పనే లేదండి. ఇవన్నీ ఏంటంటే ఐదు వందల ఐదు యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ప్రజెంట్ మనం ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ సైజ్ తీసుకుంది మేడం, ఓన్లీ త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
త్రీ నైన్టీ నైన్కి.
Only three ninety nine.
Okay.
ఒకవేళ ఎవరో సెట్ సెట్ తీసుకుంటే మూడు వందల అరవై రూపాయలకి ఇస్తాం మేడం.
మూడు వందల అరవై ఐదు.
టెన్ డిజైన్స్ వస్తాయి మేడం,
వీటిలో టెన్ డిజైన్స్ వస్తాయండి.
టెన్ డిజైన్స్. ఏ పీస్ని తీసుకోండి, ఓన్లీ త్రీ నైన్టీ నైన్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
అక్కడ వెళ్దాం మేడం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మంచి కంచి పట్టు శారీ విత్ హెవీ మగ్గం వర్క్ అండి.
ఓకే.
ఓన్లీ టెన్ శారీస్ అండి. తొమ్మిది వేలు పదివేలు పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఫైనల్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ ఐటమ్ అనేది ఛాన్స్ సెట్ రాదండి. చూడండి కుర్చీలు కూడా హెవీ వర్క్ ఇచ్చాడు.
Total cut work, stone work వస్తుందండి. చాలా బాగుంది సారీ.
చూడండి కుర్చీలు కూడా ఎంత హెవీ వర్క్ ఉందో.
అవును.
ఇలాంటి ఐటమ్ మనం ఇప్పుడు మంచి ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఇస్తామండి. ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తున్నాను నైన్టీన్ నైన్టీ నైన్.
ఓకే. ఓకే.
చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుకున్నా లాస్ట్ టైము.
<laughs> అవునా?
సో మళ్ళీ రిపీట్ చేస్తానండి, ఫైనల్ ఆఫర్స్ అన్నమాట.
ఓకే. తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
చూడండి బ్లౌజ్ ఎంత హెవీగా ఇచ్చాడు. ఈ బ్లౌజ్ వర్క్ చేయడానికి రెండు వేలు ఖర్చు అవుతుంది, మగ్గం వర్క్, ప్యూర్ ఒరిజినల్ మగ్గం వర్క్.
స్టోన్ వర్క్ వస్తుంది. అవును.
అట్లాంటి మనం శారీ హెవీ వర్క్ మొత్తం అంతా క్లియరెన్స్ సేల్ ఇస్తాం madam, only nineteen ninety nine.
Okay. Okay.
వీటిలో మనకి డిజైన్స్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. సో ప్రతి డిజైన్స్ మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చి క్రీమ్ కలర్ అండి,
మ్యారేజ్కి మ్యారేజ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు అనుకుంటా.
ఇది వచ్చి రాణి కలర్ అండి. చూడండి ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉంది, అసలు మిస్ చేయమాకండి.
ఓకే.
చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో.
బాగుంది.
పళ్ళు మీకు రోజు వచ్చే ఆఫర్ కావండి ఇవి, ఎప్పుడో ఒక్కసారి వచ్చే ఆఫర్స్.
ఓకే. హెవీ వర్క్ అండి.
కుర్చీలు కూడా ఒరిజినల్ క్వాలిటీ స్టోన్స్ అండి. అంటే ఇవన్నీ పిచ్చి చమ్కీ సూరత్ చమ్కీలు కావండి, ఒరిజినల్ క్వాలిటీలో.
ఓకే.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వచ్చాడు వర్క్. నెక్స్ట్ వచ్చి ఇది ఇంకో రంగు అండి.
ఇది ఇంకో రంగు అండి.
ఓకే.
ఇది ఇంకో రంగు అండి. ఇంకో రంగు అండి. ఇంకో చుక్కల డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చూద్దాం. గోల్డ్ కలర్ అంటారండి, పర్ఫెక్ట్ గోల్డ్.
మొత్తం గోల్డ్ వర్క్. అవును
అసలు బిల్ అస్సలు మిస్ అవ్వమాకండి. అసలు ఇలాంటి ఐటమ్ అనేది ఎక్కడ రావండి ఈ రేట్లో.
అవును.
చాలా బ్యూటిఫుల్గా ఇస్తున్నాం అసలు. ప్రతి శారీ చూడండి దాని ఇది చూడండి, హెవీ కట్ వర్క్.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. బాగుంది ఇది కూడా.
రంజాన్కి మనం చక్కగా తీసుకొచ్చండి, నో డౌట్ అండి దాంట్లో మాత్రం.
అవును.
గోల్డ్ శారీ
ఇది ఒక colour. Okay.
Limited stock అండి, కేవలం nineteen ninety nine.
Next collection sir.
Next ఇంకో పట్టు చీరల బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి, బాగా హైలైట్గా వస్తుంది స్టాకు.
అవును. బాగుంది సార్ ఇది కూడా.
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుందండి. ఇది కట్టింగ్ పాయింట్ కూడా లిటిల్గా అవుతుంది ఆడండి. అట్లాంటిది హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది కూడా.
ఓకే.
ఇవి కూడా మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీని తీసుకోమండి కేవలం అంటే కేవలం fourteen ninety nine.
Fourteen ninety nine. Okay.
ఇంకా రేట్ పెరుగుతున్నాయండి బాగా, ఎందుకంటే స్టాక్ అనేది క్లియర్ అయిపోతుందని. చూడండి థర్డ్ కలర్, కలర్స్ లిమిటెడ్ అని ఈ రేట్ ఇస్తాను madam.
Okay. Fourteen ninety nine rupees అండి. Latest collection. Blouse అన్నిటికీ మగ్గం వర్క్ వస్తుంది.
మగ్గ వర్క్ అండి.
ఓకే.
చూడండి మొత్తం కలర్స్ వచ్చినాయి. ఫోర్టీన్ Ninety nine అండి, final clearance.
Okay. Next collection sir.
Pure georgette sarees madam, మంచి quality georgette saree, designer lace border అండి.
Okay.
డిజైనర్ లేస్ బార్డర్ మీరు అన్ని చూసి ఉంటారు. ఆరు వందల ఆరు యాభై తక్కువ రావండి.
Thread work.
చూడండి ఎంత క్లాస్ ఉంది.
ఓకే.
ఇలాంటి కూడా మనం last final set to set వస్తుందండి సిక్స్ కలర్స్ది. ఏ సైజ్ తీసుకున్నాం త్రీ శారీస్ తీసుకునే వాళ్ళకి పదకొండు వందలకి మూడు, సింగిల్ మాత్రం నాలుగు వందలు అండి.
ఓకే.
ఈ కలర్ చార్ట్ అండి, black, navy blue, green, maroon, peacock green in maroon
Okay, total గా ఈ కలర్స్
కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకుంటే మేడం ఓన్లీ పదకొండు వందలకి మూడు, త్రీ తీసుకుంటే. సింగిల్ మాత్రం త్రీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్.